ప్లేజ్ లార్డ్ ఆంటీ, నా పేరు మనష్షే. నేను వాక్యం చెప్తున్నా. సోమరి సీమల యొద్దకు వెళ్ళము, వాటి నడతని కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొను. సామెతలు 6:6. My name is Manasseh. Wish you happy Merry Christmas, happy
friends.
Friends.
ఇదిగో, ఇదిగో.
ఇదిగో, కన్యక గర్భవతి అయి నీ కుమారుణ్ణి కనును, ఆయనకు హిమాలయనాన్ని పేరు పెట్టుదురు. సామెతలు మత్తాయి 1:22. అంటే అంటే నా పేరు మనష్షే. నేను వాక్యం చెప్తున్నా. మత్తయి సువార్త 1వ అధ్యాయం 11, 22వ అధ్యాయం. ఇదిగో, కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును.
ఆయనకు.
ఆయనకి పేరు హిమాలయాన్ని పేరు పెట్టుదురు. ప్లేజ్ లార్డ్ ఆంటీ, నా పేరు మనష్షే. నేను వాక్యం చదువుతున్నా ఇప్పుడు. నేను గొర్రెలకు మంచి కాపరిని. యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనం.
చెప్పు.
ప్లేజ్ లార్డ్ ఆంటీ, నా పేరు మను. నేను వాక్యం చదువుతున్నా. నేను గొర్రెలకి మంచి కాపరిని. యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనం.